తండ్రి అయిన దేవుడు కాలములను సమయములను మార్చేవారు అని గ్రంథం చెప్తుంది. తండ్రి మాత్రమే కాలములను సమయములను మార్చువారు. ఆయనకు మాత్రమే భవిష్యత్ జ్ఞానం ఉంది అనే విషయాన్ని మనం నేర్చుకున్నాం. Times are in Father's hands. తండ్రి చేతిలోనే సమయాలు ఉన్నాయి. సమయపాలన, సమయాన్ని అనుకూలంగా, సమయానికి అనుకూలంగా సమస్త కార్యక్రమాల్ని జరిగించేది తండ్రి అని మనం గ్రంథంలో చదువుతుంటాం. God is never early, never late, but always on time. దేవుడు ఎప్పుడు కార్యక్రమాల్ని ఆన్ టైంలో, కాలానికి అనుగుణంగా సరైన సమయంలో కార్యక్రమాల్ని తండ్రి జరిగిస్తూ ఉంటారు. సమయపాలన తండ్రి చేస్తారు. కాలములను సమయములను ముందుగానే ఎరిగిన దేవుడు కాలం పరిపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును అనుసరించి సమస్త కార్యక్రమాలను జరిగిస్తారు. దేవుని సమయపాలన ఎప్పుడూ చాలా ఖచ్చితంగా ఉంటుంది. సమయపాలన పాటించడానికి సిద్ధపాటు అవసరం. ఏ టైంలో ఏం జరిగించాలి అనే సిద్ధపాటు అవసరం. దేవుడు జగత్తు పునాది వేయకముందే ఈ సమయపాలన లేదా ఎప్పుడు ఏ టైంలో ఏమి జరగాలి అనే సిద్ధపాటును కలిగి ఉన్నారు. ఏ సమయానికి ఏమి జరగాలి, ఏ సమయంలో ఎవరిని విడిపించాలి, ఎవరిని తప్పించాలి, ఎవరిని ఏర్పాటు చేయాలి అనేది దేవునికి మాత్రమే తెలిసిన విషయం. కాబట్టి సమయపాలన పాటించడానికి సిద్ధపాటు, ఆ సిద్ధపాటును అనుసరించి దేవుడు సమస్త నిర్ణయాలను తీసుకుంటారు. తండ్రి మాత్రమే ఈ సిద్ధపాటు లేదా ఈ నిర్ణయాలు తీసుకున్నట్లుగా మనకి గ్రంథం స్పష్టంగా చెబుతోంది. తన సేవకుల ద్వారా తన ప్రజలను దేవుడు విడిపిస్తారు, హెచ్చరిస్తారు, ఆదరిస్తారు. ఇదంతా కూడా కాల నిర్వహణ, కాలానికి అనుగుణంగా జరుగుతుంటుంది. కుమారుడు తండ్రి ఆజ్ఞ మేరకు ఆయన వద్ద అనుమతి పొంది తండ్రి కాలానుగుణంగా సమస్త కార్యక్రమాలను జరిగించినట్లుగా మనకి క్రొత్త నిబంధనలో కనిపిస్తుంది. దేవుడు ఆది నుండి ప్రతి కార్యమును తాను నిర్వహించిన సమయానికి జరిగిస్తున్నారు. జలప్రలయం అనే విషయాన్ని మనం తీసుకుంటే, జలప్రలయం ఎప్పుడు జలప్రలయం రావాలి, ఎంతకాలం వారు ఓడలో ఉంటారు, ఎప్పుడు వారు విడుదల పొందుతారు అనే విషయాలు దేవునికి మాత్రం తెలుసు. దానికి అనుగుణంగా దేవుడు సమస్త కార్యక్రమాలు జరిగించారు. ఇశ్రాయేలు ప్రజలు ఎంతకాలం ఐగుప్తులో ఉంటారు, ఎప్పుడు వారిని విడిపించడానికి వారి విమోచకుడైన మోషేను ఐగుప్తుకు పంపించాలి, ఎప్పుడు వారిని విడుదల చేయాలి అనే విషయాలు దేవునికి తెలుసు. దానికి అనుగుణంగా దేవుడు, తండ్రి అయిన దేవుడు యెహోవా మోషేను పంపించి విడుదల చేశారు. బబులోను చెర నుండి యూదుల్ని ఎప్పుడు విడిపించాలి, ఎప్పుడు వారిని మరలా తిరిగి రప్పించాలి అనేది దేవుడు ఎరిగిన వారే. కోరెషు చక్రవర్తి ద్వారా దేవుడు బబులోనులో ఉన్న యూదులను మరలా తిరిగి రప్పించారు. కాబట్టి ఆది నుండి ప్రతి కార్యము తండ్రి తాను నిర్ణయించిన సమయానికి, సరైన సమయానికి జరిగిస్తూ ఉంటారు. కాలములను సమయములను నిర్ణయించింది, దానికి అనుగుణంగా జరిగిస్తుంది తండ్రిని దేవుడే. దానికి సర్వజ్ఞత అవసరం, సర్వము ఎరిగే జ్ఞానం అవసరం. తండ్రికి మాత్రమే సర్వజ్ఞత అనేది ఉన్నట్లుగా మనకి గ్రంథంలో చూస్తున్నాం. తండ్రి అయిన దేవుని వలె కుమారుడు లేదా యేసు ప్రభు వారు సర్వజ్ఞుడు కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. కాలములను సమయములను ఎరిగిన దేవుడు సర్వమును తన కుమారుని ద్వారా దినముల అంతమందు జరిగించారు. శిష్యులు ఒక సందర్భంలో యేసుప్రభు వారి వద్దకు వచ్చి ఈ విధంగా అడుగుతున్నారు. కాబట్టి వారు కూడి వచ్చినప్పుడు, ప్రభువా, ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును మరలా అనుగ్రహించదవా అని అడిగారు. అని ఆయనను అడుగగా ఆయన, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకునుట మీ పని కాదు. కాలములు సమయములు తండ్రి స్వాధీనం, ఆయన కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఆయన తీసుకున్న నిర్ణయాల్ని అనుసరించి ఆయన కంట్రోల్లో కాలములు సమయములు ఉంటాయి. కాలములను సమయములను గూర్చి శిష్యులు యేసు ప్రభు వారిని అడిగిన ప్రశ్నకు ఆయన ఏం సమాధానం ఇచ్చారంటే, తండ్రి స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు అని సమాధానం ఇచ్చారు. కాబట్టి తండ్రి స్వాధీనంలో సమస్త కార్యక్రమాలు ఉంటాయి అనేది మనకి గ్రంథంలో చదువుతున్నప్పుడు అర్థమయ్యే సత్యం. యేసు ప్రభు వారు మరొక సందర్భంలో నీ రాకడ ఎప్పుడు అని ఆయన అడిగినప్పుడు ఆయన ఏమన్నారంటే, తండ్రి మాత్రమే ఎరుగును అన్నారు. అంటే రాకడ ఎప్పుడు సంభవించాలి, ఎప్పుడు రావాలి, ఇవన్నీ కూడా తండ్రి మాత్రమే ఎరుగును అని చెబుతున్నారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 36వ వచనం మనం చదువుతున్నప్పుడు, అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. ఆ దినమును గూర్చియు గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును. అంటే ఏ కాలంలో రాకడ జరగాలి, ఏ కాలంలో కుమారుడు రావాలి, అవిధేయులకు ఎప్పుడు ప్రతిదండన చేయాలి అనే విషయం ఎవరికి తెలుసు అంటే తండ్రికి మాత్రమే తెలుసు. ఎందుకంటే కాలాల్ని సమయాల్ని, ఆ దినమును ఆ ఘడియను నిర్ణయించి కాలానుగుణంగా తాను నిర్ణయించిన ఆ సమయానికి అనుకూలంగా కార్యక్రమాలు జరిగించేది తండ్రి. కాబట్టి కాల నిర్వహణ, కాలములు, గతులు, దినములు, గడియలు ఆయన స్వాధీనంలో ఉన్నాయి. ఆయనకు మాత్రమే తెలుసు ఎప్పుడు ఏం చేయాలనేది. ఇక్కడ మనం చదువుతున్న విషయంలో కుమారుడైనను ఎరగరు అంటే ఆ సర్వజ్ఞత, ఆ విషయాలు ఎరగడం అనేది తండ్రికి మాత్రమే తెలుసు. ఆయన స్వాధీనంలో, ఆయన అధికారంలోనే ఉన్నాయి. ఎందుకంటే ఆయనే వాటన్నిటినీ నిర్ణయించారు కాబట్టి. భవిష్యత్తు ఎరుగటలో లేదా కాలములో సమయంలో నిర్వహించట్లో, సర్వజ్ఞత సమస్తము ఎరుగటలో కుమారుడు తండ్రితో సమానుడు కాదు అనే విషయం మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. తర్వాతగా ఇశ్రాయేలు జాతిని గురించి మనం చదువుతున్నప్పుడు కాలగతులు తండ్రి వశంలో ఉన్నవి అని ఇశ్రాయేలు జాతిలో ఉన్నవారు తమ కీర్తనల్లో పాడుకుంటూ ఉంటారు. కాలగతులు ఎప్పుడు ఏం జరగాలి, ఎలాగ జరగాలి అనే విషయాలు మనకి కాలగతులు, ఆ కాలగతులు తండ్రి వశంలో ఉన్నవి అని ఇశ్రాయేలు జాతిలో ఉన్న వారు అందరికీ తెలుసు. మనం గ్రంథం బాగా చదివినట్లయితే, పాత నిబంధనలో ఉన్న అనేకమైన విషయాలు మనం గ్రహించగలిగినట్లయితే కాలగతులు ఎవరి స్వాధీనంలో ఉన్నవి అనే విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి కీర్తనాకారుడు అంటున్నారు, కాలగతులు నీ వశంలో ఉన్నవి అనగా నా సమయములు నీ వశములో ఉన్నవి అని అర్థం. నా సమయం ఎప్పుడు దావీదు రాజవ్వాలి, ఎప్పుడు అభిషేకం పొందాలి, ఎప్పుడు సమస్త ఇశ్రాయేలు ప్రజల మీద రాజవ్వాలి, ఇవన్నీ కూడా కాలగతులు, సమయాలు తండ్రి వశంలో ఉన్నవి అని దావీదు ఇక్కడ కీర్తన గ్రంథంలో తెలియజేస్తున్నాడు. అపోస్తలుల కార్యముల గ్రంథంలో కూడా మనం చూసాం, కాలములను సమయములను తండ్రి తన స్వాధీనంలో ఉంచుకొని ఉన్నాడు అని. కాబట్టి మనం గ్రంథం చదువుతున్నప్పుడు తండ్రి సమయములను నియంత్రించేవారు, ఎవ్రీథింగ్ అండర్ ఫాదర్స్ కంట్రోల్, తండ్రి నియంత్రిస్తారు, తండ్రి స్వాధీనంలో ఉన్నవి అనేది మనం గుర్తించాలి. యేసు ప్రభువారి యొక్క తల్లి అయిన మరియా ఏమడిగారు అని అంటే, ద్రాక్షరసం విషయంలో సహాయం చేయని అడిగారు. అప్పుడు యేసు ప్రభువారు ఏం సమాధానం చెప్పారంటే, యేసు ఆమెతో, అమ్మ నాతో నీకేం పని, నా సమయం ఇంకనూ రాలేదు. ఏ సమయంలో ఏం చెయ్యాలి అనేది తండ్రికి తెలుసు. ఆ తండ్రి అనుమతిని బట్టి తండ్రి ఆజ్ఞాపిస్తే కుమారుడు కాలానుగుణంగా తండ్రి వశంలో ఉన్న ఆ కాలానుగుణంగా ఆయన చిత్తాన్ని బట్టి సమస్త కార్యక్రమాలు జరిగిస్తారు. తండ్రి అనుమతి అవసరం అనే విషయం మనకు కనిపిస్తుంది. కాల నిర్వహణలో తండ్రి ప్రతి కార్యక్రమాన్ని తాను ఏ విధంగా అయితే డిజైన్ చేశారో ఆ విధంగా జరిగిస్తున్నారు అనే విషయం మనకు కనిపిస్తుంది. కాల నిర్వహణ తండ్రి అయిన దేవుని విషయం లేదా ఆయన స్వాధీనంలో ఉన్నది. ప్రభువైన యేసు పరిచర్యకి ఎప్పుడు రావాలి, ఎప్పుడు ఏ కార్యాలు చేయాలి, ఎప్పుడు ఏ బోధలు చేయాలి, ఎప్పుడు అప్పగింపబడాలి, ఎప్పుడు సిలువ వేయబడాలి, అంతా దేవుని వశం. ఆయన శిష్యులకు భోజనపు బల్ల యొద్ద అనేకమైన విషయాలు ప్రకటించడం, తేట తెల్లంగా ఆయనకి ఏం జరగబోతుంది అనే విషయాన్ని తెలియజేశారు. అప్పుడు శిష్యులు అంటున్నారు, నువ్వు సమస్తం ఎరిగిన వాడవు, తండ్రి నీకు వీటన్నిటినీ బయలుపరుస్తున్నాడు, కాబట్టి నీకు దేవుని తోడుంది అని మేము ఇప్పుడు గ్రహించున్నాము అన్నారు. అంటే ఎప్పుడు ఏ బోధ చేయాలి, ఎప్పుడు పట్టబడాలి, ఇవన్నీ దేవుడు తన కుమారునికి తెలియజేస్తుంటే కుమారుడు దానికి అనుకూలంగా కార్యక్రమాలు జరిగిస్తున్నారు. యోహాను సువార్త 16వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు, యోహాను సువార్త 16వ అధ్యాయం 25వ వచనంలో, ఈ సంగతులు గూఢార్థముగా మీతో చెప్పితిని, అయితే నేను ఇక ఎన్నడను గూఢార్థముగా మీతో మాట్లాడక తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియజేయు గడియ వచ్చుచున్నది. అంటే తెలియజేయాల్సిన గడియ ఎప్పుడు తెలియజేయాలి అనే విషయాన్ని దేవుడు తన కుమారునికి చెప్తే, కుమారుడు ఏం చేస్తారంటే తండ్రి ఏ గడియలో ఏం చెప్పమంటే అదే చెప్తారు. కాబట్టి గడియ, ఏ గడియ, ఏ సమయంలో, ఏ దినమందు ఏం జరగాలి, అవన్నీ దేవుడు ముందుగానే నిర్ణయించారు. 16వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు 29వ వచనంలో, ఆయన శిష్యులు ఇదిగో ఇప్పుడు నీవు గూఢార్థముగా ఏమీ చెప్పక స్పష్టముగా మాట్లాడుచున్నావని, సమస్తమును ఎరిగిన వాడవనియు, ఎవడను నీకు ప్రశ్న వేయనగత్యం లేదనియు ఇప్పుడు ఎరుగుదుము. దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చితివని దీని వలన నమ్ముచున్నాం. దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చావంటే దేవుడు నీకు సమస్తము బయలుపరిచారు. గూఢార్థముగా కాకుండా స్పష్టంగా మాట్లాడే స్పష్టతను నీకు ఇచ్చారు. నీవు దేవుని యొద్ద నుండి పొందిన అధికారాన్ని బట్టి ఏ సమయంలో ఏం మాట్లాడాలనే విషయాలు నీవు మాట్లాడుతూ జరిగిస్తున్నావు అని శిష్యులు గుర్తించారు. కాబట్టి కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి. ఆ దేవుని వశంలో ఉన్న వాటిని దేవుడు క్రమంగా జరిగిస్తున్నారు. ఆ చిత్తాన్ని బట్టి, ఆ నిర్ణయాలను బట్టి యేసు ప్రభు వారు దేవుడు ఏం చెప్తే అది చేస్తున్నారు. యోహాను సువార్త 8వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు, యోహాను సువార్త 8వ అధ్యాయం 20వ వచనంలో, ఆయన దేవాలయంలో బోధించుచుండగా కానుక పెట్టి ఉన్న చోట ఈ మాటలు చెప్పెను, ఆయన గడియ ఇంకనూ రాలేదు గనక ఎవడునూ ఆయనను పట్టుకొనలేదు. ఆయన గడియ అంటే ఏ గడియలో ఏం జరగాలి, ఏ సమయంలో ఏం జరగాలి అనేది తండ్రి నిర్ణయించుకున్నారు. కాబట్టి యేసుప్రభు వారిని పట్టుకోవాలని అనేకులు ప్రయత్నం చేసినా, యేసుప్రభు వారిని అంతమొందించాలని అనేకులు ప్రయత్నం చేసినా వారి వల్ల కాలేదు. ఎందుకంటే కాలగతులు, నిర్ణయాలు దేవుని వశంలో ఉన్నవి. కాబట్టి యేసుప్రభు వారు సిలువలో ఏం చెప్తున్నారు అని అంటే, యేసుప్రభు వారు సిలువలో చెప్పిన మాట, యేసు చిరకుపుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. సమాప్తమైందనమాట. ఏం సమాప్తమైందంటే దేవుడు ఆయనకు అప్పగించిన పని, ఆయన పరిచర్య చేస్తున్న కాలం అంతట్లో చేయవలసిన పని సమాప్తమైంది. ఎవరు నిర్ణయించారు, ఎవరి చిత్తానుసారంగా ఇవన్నీ జరిగాయి అంటే తండ్రి నిర్ణయించారు. తండ్రి ఏ గడియలో ఏం జరగాలి, ఎలా జరగాలి అన్నిటినీ ఆయన ఆ తండ్రి నిర్ణయించారు. యోహాను సువార్త 17వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు ఈ విషయం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచతిని. చేయడానికి నీవిచ్చావు నాకు, చేయుటకు నీవు నాకిచ్చిన పని ఈ గడియలో ఇలా జరగాలి, ఈ గడియలో ఇలా జరగాలి అనే ఈ పని ఎవరు అప్పగించారనంటే తండ్రి అప్పగించారు. ఏ కాలానికి ఏం జరగాలి అనేది తండ్రి అప్పగించారు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి, ఎంతవరకు చేస్తున్నానంటే సంపూర్ణంగా సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అన్నారు. అందుచేతనే ఏ సమయంలో ఏం జరగాలో తెలిసిన దేవుడు ఎప్పుడు ఆయన అప్పగింపబడాలి, ఎప్పుడు నీటిని ద్రాక్షరసంగా మార్చాలి, ఎప్పుడు ఏ సమయంలో ఏ బోధ చేయాలి, ఇవన్నీ దేవుని చిత్తానుసారంగా ఆయన ఆమోదం పొందినవాడై దానికి అనుగుణంగా కార్యక్రమాలు జరిగిస్తున్నారు. అసలు దేవుడు ఈ కాలాలని సమయాలని ఎందుకు తన స్వాధీనంలో ఉంచుకున్నారనంటే మానవుల యొక్క మేలు కొరకు, రక్షణ కొరకు, మానవుల యొక్క ఆశీర్వాదం కొరకు దేవుడు సమస్త కార్యక్రమములను కాలానుగుణంగా తాను తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా జరిగించుకుంటూ వచ్చారు. ఇది మనం గుర్తుంచుకోవాలి. దేవుని సమయపాలన అనుసరించి సమస్త కార్యక్రమాల్లో క్రమంగా జరుగుతున్నాయి. ఎందుకనంటే ఆ విధంగా దేవుడు జరిగించుచున్నాడు. కాబట్టి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మనం చదువుతున్నప్పుడు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. మేలు కలుగుటకై, ఎవరికి మేలు కలగడానికంటే తన కుమారులుగా ఎవరైతే ఉండాలని ఇష్టపడుతున్నారో వారికి మేలు కలుగుటకై సమస్త కార్యక్రమములు సమకూడి జరిగించుచున్నాడు అనమాట. దేవుడు సమస్త కార్యక్రమాలని సమకూడి జరిగిస్తున్నారు.
ఇదే విషయాన్ని మనం ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనంలో, ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయం చొప్పున సమస్త కార్యక్రమములను జరిగించుచున్నాడు. ఆయన తన చిత్తం ఇలా ఉండాలి, ఇలాగా జరగాలని తన చిత్తాన్ని బట్టి నిర్ణయించిన నిర్ణయాలను బట్టి ఆయన సమస్త కార్యక్రమాలను జరిగించుచున్నాడు. సమస్తం ఎందుకు జరిగిస్తున్నారంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8-9 వచనాల్లో కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి, కాలం సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటు. ఎప్పుడు కాలం సంపూర్ణమవుతుంది, ఎప్పుడు ఈ కార్యక్రమం జరగాలి, ఎప్పుడు తన దయాపూర్వక సంకల్ప ప్రకారంగా మానవుల పట్ల తన కృప విస్తరించాలి అనేది దేవుడు తీసుకున్న నిర్ణయం, దేవుని యొక్క ఏర్పాటు. కాబట్టి గ్రంథం అంతట్లో కూడా మనం చదువుతున్నప్పుడు కాలములను సమయములను మార్చేవారు, దానికి అనుగుణంగా కార్యక్రమాలు జరిగిస్తున్నవారు తండ్రి. కాల నిర్వహణ తండ్రిదే, కాలములను సమయములను మార్చేవారు తండ్రి. Times are in Father's hands. తండ్రి చేతిలో సమస్తం ఉన్నాయి. God is never early, never late, but always on time. దేవుడు సమస్తము కాలానుగుణంగా ఆన్ టైంలో, సరైన టైంలో జరిగిస్తారు. సమయపాలన తండ్రి చేస్తున్నారు. అందుకనే కుమారుడు అన్ని విషయాల్లో ధైర్యంగా, ధీమాగా తండ్రికి లోబడి తండ్రి చిత్తానుసారంగా యెరూషలేములో ఆయనను చంపేస్తారని తెలిసినా అక్కడికి వెళ్ళేవారు. ఎందుకంటే ఎప్పుడు పట్టబడతారో, ఎప్పుడు చనిపోవాలో తండ్రి తన కుమారుడికి తెలియజేస్తారు. సమయపాలన పాటించడానికి సిద్ధపాటు అవసరం. ఆ సిద్ధపాటు జగత్తు పునాది వేయకముందే తండ్రి కలిగి ఉన్నారు. ఆయన నిర్ణయాలు తీసుకున్నారు, ఈ సమయంలో ఇలా జరగాలని. కాలం సంపూర్ణమైనప్పుడు దయాపూర్వక సంకల్పాన్ని, ఏర్పాటును నెరవేర్చాలి, కుమారుని ద్వారా నెరవేర్చాలని దేవుడు తెలియజేశారు, కుమారునికి బయలుపరిచారు. తండ్రి ఆజ్ఞాపించిన ఆజ్ఞ మేరకు ఆయన యొద్ద పొందిన అనుమతిని అనుసరించి కుమారుడు సమస్త కార్యక్రమాలను తండ్రి చిత్తానుసారంగా జరిగించారు. ఇది గ్రంథం తెలియజేస్తున్నది. కాబట్టి ఆ తండ్రి అయిన దేవుడు ఎంతో శక్తిమంతుడై సమస్తాన్ని మన మేలు కొరకు నిర్ణయించారు, సమస్తాన్ని మన మేలు కొరకు జరిగించారు. గ్రంథం మనం చదువుతున్నప్పుడు అనేకమైన అపోహలు, దేవునితో సమానులు ఉన్నారని, కాలాల్ని సమయాల్ని నిర్వహించగలరని, కుమారుడికి కాలాలు సమయాలు నిర్వహించే శక్తి, జ్ఞానము, అధికారం ఉన్నదని అపోహపడుతూ తండ్రిని కుమారుని సమానం చేసి తండ్రిని ఆరాధించడం కాకుండా త్రియేక దేవుడు, అదే కుమారుడే తండ్రిగా వచ్చాడనే అబద్ధ బోధల్లో లేదా అపోహలో బ్రతుకుతూ జీవితాన్ని కాలాన్ని వృధా చేసుకోకుండా తండ్రిని దేవునిగా, యేసుప్రభు వారిని దేవుని కుమారునిగా మన హృదయాల్లో ప్రతిష్ఠించుకుని దేవుని యొక్క కృపను పొందాలని, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తుని ఎరుగుటయే నిత్య అని ఉంది కాబట్టి, అలాగే దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే అనే సత్యాన్ని గ్రహించి దానికి అనుగుణంగా విశ్వసించి దేవుని యొక్క కృపను సంపూర్ణంగా పొందాలని కోరుతూ ముగిస్తున్నానండి. అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క నామంలో హృదయ